నువ్వు మనిషి కొంటా కొంటావు కొంటావు నేను అసలు అమ్మితేగా ఇదిగో చూడు నాకు ప్రమోషన్ వచ్చి నేను జిల్లా జడ్జి నైనా సరే ఈ కార్ అమ్మను కాక అమ్మను పాత సామాన్లు కొంటా నీ అమ్మ కడుపు కాలా నాకు ఏం నాటుందన్నారు బహుశా చిన్న కొడుకు నువ్వే అయ్యి ఉంటావు కొంటావు కొంటావు సాయంత్రం ఆరు అయ్యేసరికల్లా ఇంట్లో ఉంటాను ఓకే హలో బాబు చూడాలి వద్దమ్మా నువ్వు ఇప్పుడు గోపాలకృష్ణని చూడలేవు నీ మనసులోని రూపాన్ని అలాగే ఉంచుకో నేనొకసారి చూడాలి వద్దమ్మా నా మాట వినవు I'm <laughs> sorry. ాలకృష్ణ తండ్రి తమ్ముడు ఇంకా రాలేదు వాళ్ళు లేకుండా దహనం చేస్తే మాట పడాల్సి వస్తుందేమో ఎవరు చేశాం కదండి ఊళ్ళో ఉంటే ఈ పాటికే వచ్చిండేవాళ్ళు చేయగలిగిందేమండి మాటో మంచో మనమే పడదాం కానివ్వండి బతికుండగా ఇంటి మీద కాకి ఇంటి మీద వాలేదు అయితే మాత్రం ఇలాంటి సమయంలో నా పట్టింపు ఏం చేస్తాం ాబా తెలియదేనా ఏంటయ్యా మంచి మర్యాద లేకుండా కొంచెం గౌరవించి మాట్లాడవాయా సార్ నేనే బాగా అవునయ్యా కావాలంటే చూడు ఇప్పుడే ఒక కేసు స్టడీ చేస్తున్నా నాకు డౌట్ ఏం బాబా ఇంకా అనుమానమా అయితే ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు నాకు ప్లేడర్ అని అచ్చిన సర్టిఫికేట్ చూపిస్తానయా సార్లే బాబా ఎంత కేసు ఏంటంటే నాకు అట్టుతోటం అందులో రోజు ఒక హత్యకెళ్ళ మాయమవుతుంది అని చెదగొట్టి చాలు అది కేసు నా తరఫు నువ్వు కేసు బాధించబట్టాలయా సెక్షన్ ఫైవ్ నాట్ త్రీ నైన్ నాట్ ఫోర్ ప్రకారం ఎవరికి తెలియకుండా నాలుగు సెక్షన్ కలిపి నేను గెలిపించేస్తారాయా అయితే ఫీజు ఇచ్చే బావా ఏంటి ఏంటి బావా బావా పిల్లనిస్తానంటే కొన తక్కువ నీలాంటి వాడే నువ్వు నోరు ముయ్యవే ఫీజు అంటే అదేమన్నా వందలు వేలు అనుకున్నావా అల్లరి చేసే పిల్లడికి బెల్ల మొక్క చేతిలో పెట్టినట్టు రూపాయి బిల్ల చేతిలో పెట్టాడు ఎదవాహా మాత్రం కేసు పది రూపాయలకైనా ఎక్కువ నేను గెలిచినకి తెత్తవా ఏంటి గెలిచిన తర్వాత ఇస్తావా అయితే కేసు గెలావా బావీ కేసు గెలిచిన తర్వాత ఫీజు లేకపోతే ఆస్తే ఎగతాళిగా ఉందా నేను ఫీజు కింద రూపాయి బిల్డలు పప్పు బిల్లలు తీసుకుంటున్నానని మా బార్ అసోసియేషన్ వాళ్ళకి తెలిసిందంటే నా కోటు చింపేసి నా బోర్డు విరిచేసి నా సర్టిఫికెట్లన్నీ గిరగెర తిప్పేసి గాల్లో విశ్వరేస్తాను అవన్నీ పోగేసుకొని ఆ తామన్ కొంటా వీడు పన్ను కదిలి చేస్తున్నాడు కొంటానికి వచ్చేస్తున్నాడు రేయ్ నాకు క్లయింట్ దొరికాడరా పాత సామాన్లు కొంటాం క్లయింట్ వచ్చినప్పుడు తగలంటావు నేను నీకేం పాత సామాన్లు ఎరా నా కారంటీ నీకు అంత సులకనగా ఉందా ఎక్కానంటే విమానం రా పుష్పక విమానం పాత సామాన్లు కొంటాం ఏనుగు రోడ్డమట వెళ్తుంటే అనేక రకాల కుక్కలు మరుగుతాయి మాకేంటి పాత సామాన్లు కొంటాం ఇల్లు ఉరికి దూరంగా కట్టాడండి మావాడు మీకు ఉందండి ఆయన ప్రశాంతత అందుకే వాడు చిన్నప్పుడే అందరినీ వదిలేసి వచ్చేసాడు ఈ సైట్ అంతా మావాడితేకర్స్ ఫ్యాక్టరీ ఇక్కడికి ఎంత దూరం ఉంటుందో కిలోమీటర్స్ ఉంటుంది సార్ సంవత్సరానికి టర్న్ ఎంత ఉంటుంది దాదాపు కోడి దాటుతుంది సార్ అలాగా అయితే మేనేజర్ గారు సార్ కొబ్బరి తోటలైతేనే నారింజ తోటలైతేనే ఓ మూడు వందల ఎకరా ఉంటుందంట్రెడ్ చాలా ఎక్కువ కదా డాడీ వ్యవసాయానికి అయితే ఎక్కువ అమ్మకానికి మాత్రం తక్కువరా నేను అదే అనుకుంటున్నాను నోరు నేను అదే అనుకుంటున్నాను అయితే రాజుగారు మా గోపాలకృష్ణ పెద్దగా తాగేవాడు కాదు అనుకుంటాను అబ్బాయి పండక్కో పాపానికో ఒక కుక్క ఆకుడి విషయం చెప్పాలంటే మా బావ పీపాలకు పీపాలు పీల్చేస్తాడు ఎప్పుడో లివర్ బుడగలా పెళ్లి చేస్తాడు వేధవా మా కోడల్ని చూస్తే నాకు చాలా బాధగా ఉందండి గుర్తిగా లోక జ్ఞానం తినే పిల్ల వీడ పసిగుడ్డు లంకంత కొంపా బోళ్ళంత ఆస్తి ఎంత ఆస్తి ఉంటే ఎలా బాగుండి నాదుడు లేకపోయాక అవును నేను అదే అనుకుంటున్నాను ఉంటే ఆస్తి నాదు రెండు ఉండాలి లేకపోతే లేదు రే సుపుత్రా నువ్వు ఇడ్లీ తినడానికి మాత్రమే నోరుపుతే బాగుంటుందిరా పరామర్శించడం కూడా రాదు మా పాకి నువ్వేమనుకోకమ్మా మేనేజర్ గారు ఇంత ఆస్తిని మా గోపాలకృష్ణ ఒక్కడే చూసుకునేవాడు అండి అవును సర్లేండి ఇందులో ఇందులో పెరిగడే కనుక అతని కష్టమేం కాదు ఓ పని చేద్దామండి ఈ బాధ్యతలన్నీ చూసుకోవడం మా కోడల పిల్లవాళ్ళు అయ్యే పని కాదు కానీ అవన్నీ మా ఆదిబాబుకి అప్పగిస్తాను ఇప్పుడమ్మా నేను త్వరలోనే వచ్చి ఇక్కడ వ్యవహారాలన్నీ చక్కదిస్తానమ్మా రే వదిలికి వస్తాను చెప్పరా అదే నేను అనుకుంటా వస్తాను ఈ తాతయ్య తాట చెప్పబాబు ఒక్కరి ఎలా నిప్పి కూర్చుందో పాపం మనమే దారి చూపించాలి వెళ్ళొస్తాను రాజు గారు ఉంటాను నమస్కారం ఏమిటమ్మా గోపాలకృష్ణ బతుకుండగా పలకరించడానికి కూడా వచ్చేవాడు కాదు ఇప్పుడు బాధ్యతంతా నిత్తి వేసుకుంటున్నాడు అదే నాకు అర్థం కావడం లేదండి బంధుత్వాలు నమ్మకూడదమ్మా కొడుకైనా సరే కరువి పెట్టిన మరుక్షణం ఆస్తి కోసం కోర్టు కెక్కుతున్నాడు మా బామ్మడి వ్యవహారం చూడు నేను బతుకుండగానే ఎల్ఐసి పోల్సులు ఎంత ఉందో లెక్కలు కట్టి మా ఆవిడకి చెప్తున్నాడు ఆ వస్తానమ్మా నువ్వు జాగ్రత్తగా ఉంటు వస్తాను మనం మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీకి సప్లై చేసిన టైల్స్ పర్టికులర్స్ ఇది బాంబేలో మన బ్రాంచ్ ఆఫీస్ కి అమ్మగారు మీకోసం సర్వై గారు వచ్చారు పంపమంటారా పంపించా మనం సప్లై చేయాల్సిన టైల్స్ వివరాలు మీరు సంతకం చేస్తే కన్సల్మెంట్ ఇవాళ పంపించేద్దాం ఇది కర్ణాటక గవర్నమెంట్ కి చాలా బాగుందమ్మా అయితే నువ్వే సొంతంగా మెయింటైన్ చేసుకుంటున్నాం అనమాట ఆ ఫ్యాక్టరీ కూడా చాలా బాగుందమ్మా నాకు కావాల్సింది కూడా అదేనమ్మా కూర్చో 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 మా గోపాలకి ఇష్టపోయినంత మాత్రాన వాడి కంపెనీలన్నీ మూతపడితే వాడి ఆత్మ సాధించి ఉండదు అయితే ఈ బిజినెస్ అంతా చిన్నది చదకది కాదు ఎన్నో బాధ్యతలు నేను నిర్వహించాలంటే తెలివితేట ఉండాలి చాకచక్యం ఉండాలి పబ్లిక్ రిలేషన్స్ ఉండాలి స్టాక్ ఎక్స్చేంజ్ లో అబ్బో మొగాళ్ళం మాకే కంగారు పుడుతూ ఉంటే ఆరద నువ్వు ఏం అందుకని నేను బాగా ఆలోచించి ఈ బాధ్యతలన్నీ ఆదిబాబు చెప్తాం అనుకుంటున్నాను అనిచేత పవర్ ఆఫ్ ద టర్ని వీడికి ఎంత కడితే వాడితో వాడితే అది కదా కాస్త నోరు వస్తావా చూడమ్మా సంతకాలు ఇక్కడ ఇక్కడ చెయ్యాలి నేను కాస్త ఆలోచించుకోవాలండి ఇంకా ఆలోచించుకునేది ఏముందమ్మా మేమంతా ఆలోచించే ఓ నిర్ణయానికి వచ్చాం నీ కేసు ఉండకూడదని నేను కూడా అదే ఇక్కడ పెద్ద సంతకం పెట్టకండి నేను ఇంకా ఏ నిర్ణయానికి రాలేదు ఇస్తాం ఇదే ఉంది మాట సహాయం చేసేవాళ్ళమే కానీ కావాల్సిన దాని కనుక సహాయం చేద్దాం అనుకున్నాం ఏం లేదమ్మా నీ నిర్ణయం మా నిర్ణయం ఎల్లు వస్తాం అమ్మా అమ్మగారు మీకు లెటర్ వచ్చిందండి పెళ్లి బాబాయ్ గారు ఆస్తి మీద సర్వ హక్కులు నీవి ఇదంతా నీ భక్త స్వార్థితం నీకేం భయం లేదమ్మా మంచి ను చూసి వీళ్ళకి సమాధానం చెప్పు అన్నట్టు మన గోపాలకృష్ణ ప్రాణ స్నేహితుడు మన కంపెనీ లాయర్ బసరాజు నీకు తెలుసుగా అతనితో చెప్పావంటే వెళ్ళి వీళ్ళ లోను ఊహిస్తాడు నాకు బాబాయ్ గారు నువ్వేం అర్యావకమ్మా న్యాయం నీ పక్షాన ఉంది తప్పకుండా నువ్వే గెలుస్తావు అంత కొడుక్కి తండ్రి ఇంత అన్యాయం చేస్తాడు సరే రార లేరమ్మ కోటి కొల్లారు సరే లే బావ ఇంకా కూర్చోනව ఏంటి వెళ్ళు నల్లగుట్టం చూస్తేనే నా కళ్ళు తిరుగుతని గుండె చూడు గుళ్ళో గంటలాగా ఎలా కొట్టుకుంటుందో లే లే వెళ్తాను ఉండవే పక్కనే ఆ పోలీస్ ఆడుడు బహరంగ కాలిగా మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా గోల్డ్ అంత ఉందండి కానీ చెప్పనండి ఏ ఎందుకంటే మరి గోల్డ్ అంత డబ్బు వేసి ప్లేట్ కదండి ఓహో మిస్టర్ బాలరాజు బాలరాజు ఏటా కోసం అసలు అవతల మన జడ్జి గారు పిడుతున్నారు నువ్వు అలా పిలవకూడదు అలాగా ఏమోండి అలా పిలవకూడదు నీ బాలరాజు నాకేం చెప్పలేదేట్లేదు పూర్వం రోజుల్లో జడ్జిల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ చూస్తే భయవేసేది ఇప్పుడు అసలు క్లైంట్లు చూస్తేనే భయవేస్తుంది పైగా పేరు మహంకాళి వెరీ బ్యాడ్ నేమ్ సార్ ఇక మీరు మొదలెడతారా ఎస్ సార్ నా క్లయింట్ మహాత్మా గాంధీ హై బాబోయ్ ఇడికి నా పేరే గుర్తులేదు నీ పేరు నాకు గుర్తులేకపోవడం ఏమిటయా భలేవాడివి నీ పేరు అమ్మవారు అమ్మోరేదయ్యా బాబు మహంకాళి అమ్మవారన్నా మహంకాళి అన్నా ఒకటేనయ్యా కళ్ళు పోతాయి చంపలేసుకో చంపలేసుకో నాకు నీ పేరు గుర్తుంది ఆ నువ్వు తెగించినా తలా గుర్తుంది బాబోయ్ తల నీ నరకబెడాయో బాబో తల నొక్కట కదా తల కాదు వల కల ఆ అరే తి గెలా ఓ నింధగలే అయ్యా ఆ ఎవడు దొంగ నరికిచేడయ్య నా తోటలో గెలాట లాయర్ ని నేనా నువ్వ ఎవరానా ముత్తాయి మహంకాళి ఉరఫ్ నీ ఒరిజినల్ పేరేంటన్నా ఏ పేరు నేను ఎవరానర్ ఒక పవిత్రమైన కోర్టులో ఒక రెస్పాన్సిబుల్ లాయర్ ని పట్టుకుని నీ నోరు పడా అని అంటున్నాడంటే ఇతను ఎవరో టెర్రరిస్ట్ అన్న అనుమానం ఇతను ముఖం చూస్తుంటే అరటి కెనలే కాదు దుబాయ్కి అమ్మాయిని సప్లై చేసేవాళ్ళ లేడు ఇతనికి అంతర్జాతీయ మాఫియా గ్యాంగ్ తోనూ టెర్రరిస్టులతో సంబంధం ఉందన్న అనుమానం పంజాబ్ లో జరుగుతున్న గొడవల దగ్గర నుంచి డార్జిలింగ్ లో గూర్ఖాల గొడవల వరకు కాశ్మీర్ లో కలహాల దగ్గర నుంచి శ్రీలంక అల్లర్ల వరకు చార్ల సోబ్రాజ్ తిహారీ జైలు నుంచి పారిపోవడం మహన్ కాళి హస్తం ఉందని తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయని నా అభిప్రాయం బాబో ఈనాడు ఉదయం ఆంధ్రజ్యోతి ఆంధ్ర ప్రభా పత్రికల్లో వచ్చే అడ్లైన్ కేసులన్నీ నా మీద పెట్టేస్తున్నాడు బాబో ఇక నాకు రాష్ట్రపతి క్షమాపత్ కూడా ఉండదు ఈ అంతర్జాతీయ హంతకుడికి ఐపీసీ మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం ఉరి శిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను బాబు బాబు నా డబ్బు వేసేసి నన్నే కేసు వేకిస్తా ఉంటారా ఒక్క ఏడుతోని తల్తగా అవతల పడకపోతే నా పేరు బాంకాళే కాదరా చెప్పారు

అయ్యో కారాగిపోయింది ఆ పాతమ్మల నేనే లేదా కావాలని నేనే ఆపేశాను రాదు నేను ఇప్పుడు చెప్పండి ఆ మహాంకాళి ఎందుకు తరుగుతున్నాడు మహంకాళి నన్ను తరుముకొస్తున్నది నలుగురు రౌడీలా అయితే మీకన్నా నేనే బెటరు అవును ఎందుకు తరుగుతాడు నాకు తెలియదండి ఎవరో ఏమిటో తెలియకుండా తరుముకు వస్తున్నారా మీ కేసు కంటే నా కేసే బెటర్ ఈ కేసులో ఏ ఖాళీ లేదు తర్వాత కనిపించమ్మా మీ కేసు అడుక్కు తినే వాళ్ళకి వరుసలు ఒకటి ఖాళీ లేదని చెప్పాను కదా ఎక్స్క్యూజ్ ఏమిటే అవతారం నిన్ను రక్షించిపోయి నేను ఇరుక్కుపోయాను అంతే మహంకాళిగాడు నన్ను రేవెట్టేశాడు బాబా అయిపోయినట్టు చూడు ఆడపిల్లలు కదే కొంచెం నాజుగా కొట్టచ్చు కదా మరి ముష్టి అవతారం చేశాడు అసలు వాడు నా క్లయింట్ అని చెప్పుకోవడానికి నాకు అవమానంగా ఉంది

డక్మండి అలాగే స్టార్ట్ అవుదు స్టార్ట్ అవుతా